విక్కీ అయితే వాళ్ళ బాబాయ్ అయితే ఇలా అంటూ ఉంటాడు. ఏంటి బాబాయ్ మా చిన్ని తల్లిని ఏడిపిస్తున్నారు అని అంటూ ఉంటాడు. లేదురా పాలు కోసం ఏడుతున్నట్లుగా ఉంది, పద్మావతి పాలు కాచుతుంది అనేది అంటూ ఉంటాడు. ఈలోగా విక్కీ అయితే ఉయ్యాల్లో పాపను తీసుకొని ఎత్తుకుంటుంది. అదేంట్రా నీ చేతిలోకి రాగానే ఏడుపు ఆపేసింది అని అంటూ ఉంటాడు వాళ్ళ బాబాయ్. ఆ మాటలకి విక్కీ అయితే నా చిట్టి తల్లికి నాకు ఏదో అనుబంధం ఉంది బాబాయ్, అందుకే నా దగ్గరికి రాగానే ఏడుపు ఆపేస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇక పాపనైతే విక్కీ ఆడిస్తూ ఉంటాడు. ఇలా అలా విక్కీ పాపను ఆడిస్తున్న విక్కీ దగ్గరికి పద్మావతి అయితే పాలు వేడి చేసి తీసుకొస్తూ ఉంటుంది డబ్బాలో పట్టి. ఇగో వచ్చేసాను అని అనేసరికి పద్మావతి అలా పాలు పెట్టబోతూ ఉంటుంది. అలా పద్మావతి పాలు పెడుతుంటే ఒక్కసారిగా అను అక్కడికి వచ్చి పాలు డబ్బా తోసేస్తూ ఉంటుంది. అది చూసి అందరూ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి ఇలా చేసింది అను అని అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక వీరెవరు మా పాప బాగోగులు చూసుకోవసరం లేదు, నేనున్నాను, మా పాప బాగోగులు మంచి చెడులు చూసుకోవడానికి మేము ఉన్నాము అని అను అనేసరికి ఒకసారిగా పద్మావతి వాళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. ఇక విక్కీ అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక కుర్చీలా వాళ్ళందరూ ఏం చేయాలో తెలియక అలా ఉంటారు. ఇక అను అయితే పద్మావతిని ఊహించి మీరు మా పాపని ఈ రోజు నుంచి ముడితే బాగోదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి విక్కీ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు.